ఆండాల్ తిరువడిగలే శరణం. మన ధనుర్మాస ఉత్సవంలో పదిహేడవ రోజు ఈరోజు. గోదాదేవి, మనము, మనతో పాటుగా పదుగురు ఆళ్వార్లు, పెరియాళ్వార్, కులశేఖర ఆళ్వార్, నమ్మాళ్వార్, తిరుమళిసై ఆళ్వార్, పెయ్యాళ్వార్, పూదత్తాళ్వార్, పొయ్గై ఆళ్వార్, తొండరడిప్పొడి ఆళ్వార్, తిరుప్పాని ఆళ్వార్, తిరుమంగై ఆళ్వార్. ఆళ్వార్లందరితో అమ్మతో మనమంతా కలిసి నందగోప భవనానికి చేరుకున్నాం. ద్వారపాలకులు మనని అనుగ్రహించి లోనికి వెళ్ళమన్నారు. ఇప్పుడు లోపల ఒక అందమైనటువంటి దృశ్యాన్ని మనం చూస్తున్నాం. మొట్టమొదట నందగోపుణ్ణి చూస్తున్నాం. శ్రీకృష్ణ భగవానుడికి రక్షకుడిగా ఉంటూ శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్యమైనటువంటి చేష్టితములను లోకానికంతటికీ తెలియచేసేటటువంటి, లోకాన్నంతటిని కూడా ఆనందింపచేసేటటువంటి నందుడిని చూస్తూ ఉన్నాం. ఆయన పడుకొని ఉన్నాడు నందగోపుడు. చాలా గొప్ప దాన ధర్మాదులు చేసేటటువంటి ఆ నందగోపుణ్ణి మనం, తండ్రి నువ్వు మేలుకోవా స్వామి, అన్నదానం చేశావు, వస్త్రదానాలు చేశావు, తీర్థదానాలు చేశావు, అట్లాంటి గొప్ప దాతృత్వము కలిగినటువంటి ఓ నందగోపా స్వామి, నువ్వు మేలుకొని మాకు కృష్ణ భగవానుని యొక్క దర్శనాన్ని ఇవ్వాలి స్వామి అని మనం నందగోపుడిని ప్రార్థన చేస్తున్నాం. ఇదంతా మనం ఒకసారి దృశ్యంగా భావన చేస్తూ ఉంటే ఒక దివ్యమైనటువంటి అనుభూతి కలుగుతుంది. ఆ ప్రక్కనే అమ్మ యశోదమ్మ పడుకొని ఉంది. ఇప్పుడు యశోదమ్మని పిలుస్తూ ఉన్నాం. అమ్మా నువ్వు లే, లేచి మాకు కృష్ణ భగవానుని యొక్క దర్శనాన్ని ఇప్పించాలి. నువ్వు లేచి, కృష్ణ భగవానుడు వచ్చినప్పటి నుండి నీలో ఒక దివ్యమైనటువంటి కాంతి పెరిగింది. ఈ యదు వంశానికంతటికీ కూడా ఒక మంగళ దీపములాగా వెలిగిపోతున్నావు కదా తల్లి అమ్మా యశోదమ్మ. నీ యొక్క లాలన చేత నువ్వు కట్టబడి నువ్వు కడితే కట్టబడుతున్నాడు, తిడితే తిట్టబడుతున్నాడు. అన్ని రకాలుగా నీకు ఆధీనములో ఉండ ఉన్నటువంటి కృష్ణ భగవానుణ్ణి లోకానికి ఇవ్వవలసినటువంటి బాధ్యత అమ్మా నీకుంది కదమ్మా. నువ్వు లేవాలి, నువ్వు మేలుకొనాలి అని మనం అమ్మని యశోదమ్మని మేల్కొలుపు చేస్తూ ఉన్నాం. ఆ తర్వాత ఆ ప్రక్కన కృష్ణ భగవానుడు కనిపించాడు మనకి. పడుకొని ఉన్నాడు స్వామి. ఎట్లా పడుకొని ఉన్నాడు?
పాపం ఒకనాడు క్రిందకి దిగివచ్చి మూడడుగుల భూమిని అడిగి మూడడుగుల భూమిని ఇస్తే లోకాలన్నింటినీ కూడా ఒక్కసారిగా ఆనందముతోని ఆకాశమంతా ఎత్తుకెదిగి సమస్త లోకాలన్నింటినీ కూడా తనని వ్యాపింపచేసుకుని లోకాలన్నింటినీ కూడా కొలిచి ఉన్నటువంటి పరమాత్మ, ఓయి భగవంతుడా, అలసిపోయావా తండ్రి, పడుకున్నావా, లే, ఇక పడుకున్నటువంటి ఇక నిద్ర చాలు కానీ ఇక లేచి మమ్మల్ని అనుగ్రహించు తండ్రి అని ఆ అలసిపోయి ఉన్నాడా పడుకొని ఉన్నాడా అని మనమంతా కలిసి కృష్ణ భగవానుణ్ణి మేలుకొలుపు చేస్తూ ఉన్నాం. పరమాత్మ ఏమీ పలకటం లేదు, లేవటం లేదు. అందుకని ప్రక్కనే ఉన్నటువంటి బలరాముణ్ణి చూసాం ఇప్పుడు మనం. బలరాముడు ఒక అందమైనటువంటి బంగారు కడియము తన కాలికి తొడుక్కొని ఉంటాడు. ఆ కడియం కనిపిస్తుంది మనకి, ఆ అందమైన కాలు కనిపిస్తుంది. ఇది బలరాముడే అని అనుకున్నాం. ముందర బలరాముడిని లేపుదామని ఆ బలరామదేవుణ్ణి, బలదేవుడిని మనం మేలుకొలుపు చేస్తూ ఉన్నాం. ఈ విధంగా నందుడిని, యశోదమ్మని, కృష్ణ భగవానుణ్ణి, బలరాముడిని ఈ నలుగురిని మేలుకొలుపు చేసి నలుగురి యొక్క దివ్యానుగ్రహాన్ని పొందుతూ ఉన్నాం మనం ఈ పూట. ఈ విధంగా మనని ఒక అందమైనటువంటి విశేషమైనటువంటి కేవలం శరీరములో మనం ప్రయాణము చేయటమే కాకుండా ఈ శరీరములో మనం ప్రయాణం చేస్తున్నందుకు గాను పరమ ప్రయోజనమైనటువంటి భగవంతుని యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని పొందే ఒక అద్భుతమైన విశేషమైనటువంటి ప్రయాణాన్ని మన చేత సాగింపచేస్తూ ఉండేటటువంటి గోదాదేవికి మనమంతా కృతజ్ఞతాపూర్వక నమస్సుమాంజలుడు సమర్పిస్తూ అమ్మ చెప్పినటువంటి పాటని పాడుకుందాం. ఆండాల్ తిరువడిగలే శరణం, అంబరమే తన్నీరే సోరే అరం సెయ్யும் ఎంబెరుమాన్ నందగోపాల எழுந்திராய் கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதா அறிவுராய் அம்பரமூடரத்து ஓங்கி உலகளந்த ఉంబర్కోమానే ఉరంగాదు ఎழுந்திరాய் సెంపొర్కழలడిச் செల్వా బలదేవా ఉంబియుం నీయుం ఉరంగు ఏలోరెంబావాయి. ఆండాల్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.